ఈరోజు రైఫిల్ షూటింగ్ క్లాస్ నుండి వస్తూ జూడియోకి వెళ్ళాము. అక్కడ బట్టలేమీ నచ్చలేదు మాకు. కేపీ ఇలా ఫైవ్ ఫింగర్స్కి five colour nail polishes try చేసింది. జస్ట్ ఒక రెండు నైల్ పాలిషెస్ అండ్ ఇంకా కొన్ని చిన్న చిన్న ఐటమ్స్ తీసుకున్నామంతే. సో జూడియో నుండి ఇంటికి వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది. సో క్యాజు చికెన్ ఆర్డర్ పెట్టుకున్నాము. చికెన్ అయితే అంత బాగుండలేదు కానీ తిన్నాము.
గోవాలో కాంపిటీషన్ ఉందన్నాం కదా, అదైతే క్యాన్సిల్ చేసుకున్నాము ఎగ్జామ్స్ ఉండడం వల్ల.
మళ్ళీ నెక్స్ట్ మంత్ కాంపిటీషన్స్ వస్తాయి, అప్పుడు వెళ్దామని. ఆ కాంపిటీషన్ కేరళలో ఉంటుంది అంటున్నారు, కానీ ఇంకా తెలియదు. ఇలా చికెన్ తిని డిన్నర్ ఫినిష్ చేసాము.
ఓకే, బాయ్ మరి.